హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. థౌజండ్కి త్రీ అనేసరికి అమ్మో ఎన్ని మెసేజ్లు అండి. ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా మంది మెసేజ్ చేస్తున్నారు, ఎప్పుడు పెడతారు రమ్య అక్క అని చెప్పి. నిన్న ఫెస్టివల్ కాబట్టి వీడియో పెట్టలేదు, ఈ రోజు అప్లోడ్ చేస్తున్నాను. చాలా మంది చిన్న సైజులు కూడా అడిగారు సిస్టర్, అందుకనే చిన్న సైజులు నా దగ్గర ఉన్న కొన్ని కాస్ట్లీ పీసెస్ కూడా వీటిలలో పెట్టేసి వెయ్యికి మూడు ఇచ్చేస్తున్నాను. వీటిలలో వచ్చేసి M, L, X L, double X L వాళ్ళు అయితే బుక్ చేసుకోవచ్చు. ఫస్ట్ నేను చూపించేది టెస్ట్ మెజర్మెంట్, అంటే వీటి మీద ఎక్సెల్ అని ఉంటది, బట్ టెస్ట్ మెజర్మెంట్ థర్టీ ఎయిటే ఉంటది. అంటే ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. తర్వాత నేను డబుల్ ఎక్సెల్ చూపిస్తాను. ఏం తీసుకున్నా వెయ్యికి మూడు అండి, ఫ్రీ షిప్పింగ్. అద్దరిపోయే సూపర్ క్వాలిటీ అనమాట. క్వాలిటీ విషయంలో మేము అస్సలు కాంప్రమైజ్ అవ్వం సిస్టర్. క్వాలిటీ మీకు ఇస్తేనే మళ్ళీ మాకు రిపీట్ ఆర్డర్స్ వస్తాయి. మేము హెవీ క్వాలిటీ అయితే తెప్పిస్తామన్నమాట. చాలా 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 బాగుంటాయి, ఎక్సలెంట్ గా ఉంటాయండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాం. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, పేమెంట్ ముందే పే చేయాలి. వెయ్యికి మూడు టాపులు, ఫ్రీ షిప్పింగ్. షిప్పింగ్ కూడా మీరు ఒక్క రూపాయి పే చేయాల్సి పే చేయాల్సిన అవసరం లేదు, ఓకేనా? ఫస్ట్ నేను చూపించేది థర్టీ ఎయిట్ మెజర్మెంట్లు అండి. టెస్ట్ మెజర్మెంట్ థర్టీ ఎయిట్ వస్తుంది. సన్నగా ఉన్న వాళ్ళు బుక్ చేసేసుకోండి, ఓకేనా? చూడండి, ఇవన్నీ కొన్ని సింగిల్ సింగిల్ పీసులు కూడా ఉన్నాయండి, కాస్ట్లీ పీసెస్ కూడా ఉన్నాయి. వీటిని పెట్టేశాను. వీటిలలో చాలా బాగున్నాయి. అన్ని అంబ్రెల్లా ఏనండి. ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎస్ వాళ్ళు కావాలి అంటే స్టిచ్చింగ్ చేయించుకోగలను అనుకుంటే తీసుకోండి, ఓకేనా? సేల్ చేసే వాళ్ళు కూడా హ్యాపీగా మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు, ఎక్కువ పీసులు తీసుకొని. ఓన్లీ ఎమ్ ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసుకోండి సిస్టర్. ఇది ఆలియా కట్ అండి. ఓన్లీ ఎమ్ ఎల్ మా ఎల్ వాళ్ళు మాత్రమే తీసుకోండి. థర్టీ ఎయిట్ మెజర్మెంట్లు అయితే వస్తాయండి. కొన్ని సింగిల్ పీసులు కూడా ఉన్నాయి, చూడండి ఎంత బాగుంది. మంచి కలర్, మంచి కలర్స్ అండి, మిస్ చేసుకోవద్దు. చూడండి, చాలా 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 బాగున్నాయండి. సూపర్ క్వాలిటీ. థౌజండ్కి త్రీ ఫ్రీ షిప్పింగ్. టకా టకా బుక్ చేసేసుకోండి సిస్టర్. ఇది వచ్చేసి రోమన్ సిల్క్ అండి, మంచి హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇది కూడా కాస్ట్లీ పీసే, దీంట్లోనే పెట్టేశాను. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రోమన్ సిల్క్ ఇది చూడండి ఎంత బాగుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది సిస్టర్, చాలా బాగున్నాయి. ఈ కలర్ అయితే ఇంకా సూపర్. ఇది చూడండి, ఇది ఎలిఫెంట్ డిజైన్ అండి, కాటన్, చాలా బాగుంది. దీనికి హ్యాండ్స్ లోపల ఉంటాయండి. ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. సన్నగా ఉంటే ఎవరికైనా సరిపోతాయి సిస్టర్ ఇవి. దీనికి కూడా హ్యాండ్స్ లోపల ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయి.
ఇవన్నీ థౌజండ్ త్రీ అనండి, అన్నీ థౌజండ్ త్రీనే. చూడండి చాలా బాగున్నాయండి, మంచి డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. సిస్టర్ ఇప్పుడు నేను డబల్ ఎక్స్ఎల్ సైజ్ చూపిస్తున్నానండి. ఫార్టీ ఫోర్ మెజర్మెంట్, క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ కావాలి, రఫ్ అండ్ టఫ్ యూస్ కావాలి, సెమీ పార్టీ వేర్ కానీ ఆఫీస్ వేర్ కావాలనుకున్న వాళ్ళు టక్క టక్క బుక్ చేసుకోండి. వెయ్యికి మూడు free shipping, double X L size, perfect measurement ఉంటుందండి. ఎక్సెల్ వాళ్ళు డబల్ ఎక్సెల్ వాళ్ళు హ్యాపీగా తీసేసుకోవచ్చు. అన్ని అంబ్రెల్లానే సిస్టర్, క్వాలిటీ మటుకి చాలా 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 బాగుంటాయి. వచ్చిన తర్వాత సూపర్ హ్యాపీగా ఫీల్ అవుతారు. థౌజండ్కి three, double X L size, forty four measurement పక్కాగా ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. ఇది చూడండి బటర్ఫ్లై డిజైన్, వెయ్యికి మూడు free shipping. Forty four size బాగా వచ్చిందండి సైజు కూడా. టకా టకా బుక్ చేసేసుకోండి సిస్టర్. చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా, డిజైన్స్ కూడా సూపర్ ఉన్నాయి. ఈ డిజైన్ అయితే చాలా హైలైట్ అండి. పోయినసారి చాలా మంది అడిగారు, రీస్టాక్ అయితే చేపించాను. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. డిజైన్ కూడా మంచి స్మాల్ డిజైన్. చూడండి ఎంత బాగున్నాయో, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయండి. ఇవి పెద్ద సైజు సిస్టర్, డబల్ ఎక్స్ఎల్ సైజులు. చూడండి మంచి గ్రీన్ కలర్, ఇదిగోండి కాఫీ కలర్, చాలా బాగున్నాయి డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ సైజు కానీ అన్నీ పర్ఫెక్ట్ అండి. ఎంత బాగున్నాయో చూడండి అసలు, సూపర్ అంటే సూపర్ అండి అసలు. కలర్స్ కూడా ఎంత బాగున్నాయో, డిజైన్స్ కూడా సూపర్గా ఉన్నాయి. థౌజండ్కి త్రీ ఫ్రీ షిప్పింగ్.
చాలా బాగుందండి. బాందిని డిజైన్ అండి ఇది. చూడండి, గ్రీన్ ఎంత బాగుందో.
ఉల్లిపాయలు ఐదు కేజీలు వంద రూపాయలు.
ఇది వచ్చేసి peach colour sister, coffee colour, light lavender.
ఉల్లిపాయలు ఐదు కేజీలు.
ఇది నావీ బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. ఎవరికి ఏది కావాలంటే అది చూసి బుక్ చేసుకోండి సిస్టర్. వెయ్యికి మూడు ఫ్రీ షిప్పింగ్. చిన్న సైజులు పెద్ద సైజులు అన్నీ ఉన్నాయి. హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి.